హాయ్ ఎవ్రీవన్, చాలా క్రిస్పీగా కరకరలాడే చికెన్ పకోడీ ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. మనం బయట దొరికే స్ట్రీట్లో దొరికే చికెన్ పకోడీలానే ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా బోన్లెస్ చికెన్ని ఈ సైజ్ పీసెస్ తీసుకోవాలి. ఇది ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాం. ఇప్పుడు ఇందులో ఒక 3 spoons red chilli powder, 1 spoon salt, 2 స్పూన్లు ధనియాల పౌడర్, 1 స్పూను గరం మసాలా, ఒక పెద్ద స్పూను జింజర్ గార్లిక్ పేస్ట్, అరకప్పు కొత్తిమీర, అరకప్పు కరివేపాకు, ఒక 5-6 పచ్చిమిర్చిని స్లైసెస్గా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఇందులో 2 స్పూనులు బియ్యం పిండి, 2 స్పూనులు శనగపిండి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక గుడ్డును పగలగొట్టి ఇందులో యాడ్ చేయాలి. ఇలా యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. ముక్క మొత్తానికి బాగా పట్టేంత వరకు ఒక 5 మినిట్స్ బాగా కలుపుకోవాలి. ఇందులో ఒక నిమ్మకాయ రసాన్ని కూడా యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా ముక్కకు పట్టేంత వరకు మద్దన చేయాలి. ఇలా బాగా పట్టాక సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకోవాలి. దీనిని మనం ఒక 2-3 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా క్రిస్పీగా చికెన్ పకోడీ వస్తాయి. ముందుగా ఒక 10 నిమిషాలు స్పెండ్ చేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు 5 మినిట్స్లో తయారు చేసి పెట్టవచ్చు. ఇప్పుడు దీన్ని బాగా మ్యారినేషన్ చేసి ఫ్రిడ్జ్లో ఒక 2 అవర్స్ పెట్టండి, సరిపోతుంది. ఇమీడియట్గా కావాలి అన్న ఒక పావు గంట పెట్టుకుని ఫ్రై చేసుకోవచ్చు. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల పిండంతా బాగా ముక్కకు పట్టి క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు నూనె మరిగిన తర్వాత ఈ విధంగా విడివిడిగా ఆయిల్లో వేసుకుని కొంచెం మంట తగ్గించి స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెంగా వేసుకుని ఫ్రై చేసుకుంటే చాలా tasty and yummy chicken pakodi ready. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్యామిలీకి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ విధంగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇంకా కలర్ కావాలంటే కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేయొచ్చు. నేనైతే ఎటువంటి ఫుడ్ కలర్ని యాడ్ చేయలేదు. ఇలా స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవడం వల్ల చికెన్ కూడా బాగా మగ్గుతుంది. ఇలా ఫ్రై చేసుకుని ఒక టిష్యూ పేపర్లోకి తీసుకుని సర్వ్ చేస్తే ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఇలా మ్యారినేషన్ చేసి పెట్టుకోవడం వల్ల చాలా ఫాస్ట్గా చేసి పెట్టవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. మనకు బయట దొరికే చికెన్ పకోడీలానే ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలా కొంచెం కొంచెంగా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. చివరగా కొంచెం పచ్చిమిర్చి, కరివేపాకు యాడ్ చేసి అవి కూడా ఫ్రై చేసి ఇందులో వేసుకుని ఉల్లిపాయతో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మార్నింగ్ చేసుకోవాలి అనుకుంటే నైట్ కూడా మ్యారినేషన్ చేసి పెట్టుకుంటే ఇంకా బాగా వస్తాయి. టైం లేదు అనుకుంటే అప్పటికప్పుడు ఒక 10 నిమిషాలైనా ఫ్రిడ్జ్లో పెట్టుకుని వేసుకుంటే పకోడీ అనేది చాలా క్రిస్పీగా వస్తుంది.